చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
తొమ్మిదో నెంబర్ ఇద్దరు ఇద్దరు కొత్త గుట్ట కింద తొమ్మిదో నెంబర్ మీద ఉంటుంది. గిదే గిదే అది ఎత్తే అయిపోతుంది. మన వాడకు నీళ్లు లేవు, పెట్టితే ఫస్ట్. ఎక్కడ ఊళ్ళో గ్రామంలో ఎక్కడ కూడా నీళ్ళు లేవు, నిప్పులు లేవు. నీళ్ళ నీళ్ళ ఫస్ట్ నీళ్ళే వెళ్తాయి, పట్టుకో. నీళ్ళు లేవు, రోడ్లు లేవు, మనం బురదలో. తొమ్మిదో నెంబరు దీని మీద వెయ్యర్రి. మనకైతే ఫస్ట్ గెలిచినాక ఒక నెలలనే బోర్ వేసి నీళ్ళు పెడతాం. ఇక్కడ మనకు నీళ్ళు లేవు మరి. చూడు ఎవరికి వెళ్తుంది ఉన్నావా? సరే అక్క. మన వాడకు రోడ్లు లేవు, ఫస్ట్ వేసినాక రోడ్ వేసిరే అది. నీళ్ళు లేవు, రోడ్లు లేవు, ఏది లేదు. అన్నీ అన్నీ అది తెలిసినాక ఒక నెలలనే ఫస్ట్ రోడ్ వేసినాకనే ఊళ్ళో కూడా ఏం లేవు, అన్ని విధాలలో చెప్తా. దీన్ని తమ్ముడు అనుకో.
ఒక్కడి.
గెలిపిద్దాం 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 గెలిపిద్దాం.
అంటే నరసింహ సార్ తాగునీటి సమస్యలు అయితే ఫస్టే పరిష్కరిస్తా. తాగునీటి సమస్యలు లేకుండా చేద్దాం. అదే నేను గెలిచినాక ఒక నెల రోజుల లోపలనే ఫస్ట్ నీళ్ళ సమస్య బోర్లు వేసి బోర్లలో నీళ్ళ నీళ్ళ ట్యాంకులు పెట్టి ఫస్ట్ చేద్దాం. మన వాడకు నీళ్ళు లేవు కాబట్టి కానీ అయిపోయినాయి. రోడ్లు కూడా ఇప్పుడే అభివృద్ధి చేస్తాం. కోతులను మన గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నింటినీ నేనే పరిష్కరిస్తాం. కోతులు
వస్తారు, అటే వస్తారు. ఇగో ఇటే కవర్ కవరేజ్కి వచ్చినాం. ఒక్కడి.
sundhilla గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను ఈరోజు వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక స్వతంత్ర అభ్యర్థిగా మరియు sundhilla గ్రామ ప్రజల సహకారంతో sarpanch అభ్యర్థిగా నిలబడ్డాను. నేను ఇప్పుడు sarpanch అభ్యర్థిగా నిలబడి నాకు చెత్తబుట్ట గుర్తు రావడం జరిగింది. నన్ను చెత్తబుట్ట గుర్తుపై మీరు వేసి నన్ను గెలిపిస్తే sundhilla గ్రామ ప్రజల అభివృద్ధి కోసం ఇరవై ఇరవై నాలుగు గంటలు వారి అభివృద్ధి కోసం సహకరిస్తాను.
ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు తాగునీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, పొలాల సమస్య కానీ, పొలాల వాటర్ సమస్య కానీ, మరియు ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి సింగరేణిలో ఉన్నటువంటి ఓసీ కంపెనీలో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య గురించి కానీ ప్రతి ఒక్క సమస్య కోసం ఇరవై నాలుగు గంటలు నిరంతర కృషి చేస్తానని sundhilla గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరియు మన గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్య కోతులు, కోతుల సమస్య కానీ, కుక్కల సమస్య కానీ ఇప్పుడు ఎంతోమంది చాలా ఇబ్బందులు పడుతున్నారు కోతుల వలన. తాగునీటి వలన అయితే ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. మేము చూస్తున్నాం ఇప్పుడు పొలాలకు నీరు లేక కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి ఓసీ ఫైవ్ కూడా మనల్ని ఎంతో ఎంతో ఘోరంగా ఇబ్బంది పెడుతుంది. రైతులకు భూములకు పైసలు ఇవ్వకుండా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. భూములకు పైసలు ఇవ్వకుండా కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్క సమస్య కోసం నిరంతరం మీ వాడిగా ఉంటూ ఇరవై నాలుగు గంటలు కృషి చేస్తున్నానని, గ్రామంలోనే ఉంటూ ఊరికి ఎక్కడికి వెళ్లకుండా బయటికి గోదావరిఖని అక్కడ ఇల్లు కట్టుకోకుండా మీరందరూ చూస్తున్నారు నన్ను. నేనైతే గోదావరిఖనిలో ఎక్కడ ఉండను, ఇక్కడనే ఉంటా. ఇరవై నాలుగు గంటలు మీ అందరికీ అభివృద్ధిలో తోడుండి మీ అందరి సహకారం కోసం నన్ను sarpanch అభ్యర్థిగా నిలబెట్టాలని కోరుతున్నాను.
sundhilla గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఇబ్బందులు బాగున్నాయి. బాగున్న వలన మేము ఇతన్ని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు అంటే మాకు ఇతరైతే ఊళ్ళో ఉంటాడు, అందుబాటులో ఉంటాడు ఉంటాడు కాబట్టి మాకు ఇతను కావాలని మేము అందరం ఏకగ్రీవంగా ఎన్నుకుందాం అనుకున్నాం. కానీ అందరూ పోటీకి వచ్చింది. సరే ఓకే ఎట్లయినా కానీ మాకు ఇతను కోతుల బాధ కానీ, ఈ తాగునీటి సమస్యలు కానీ, పొలాల వాటర్ కానీ, ప్లస్ సింగరేణి ఓసీపై పడ్డది కాబట్టి మాకు ఎవరికి ఇలా అవకాశాలు లేకుండా పోయినాయి. బయట వాళ్ళు ఎక్కడో ఎక్కడో వచ్చి చేసుకున్నారు. మాకు ఇతను ఉంటే మాకు ఊళ్ళో మనిషి కాబట్టి మాకు ఉంటాడని అనుకోని మేము ఇతన్ని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ చెత్తబుట్ట గుర్తుకు ఓటేసి అందరు గెలిపించాలని కోరుకుంటున్నాము. sundhilla గ్రామ పంచాయతీ అందరికీ తెలియజేస్తున్నాము.
ఈ sundhilla గ్రామంలో సుంకరి రాజ్కుమార్ అనే రవి ఇక్కడ sarpanch గా గెలిచి వాడవాడ సమస్యలు, నీటి సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, ఇంకే సమస్య ఉన్నా కానీ చెరువులోకి నీళ్లు రావాలి, ప్రజలు బతకాలి కాబట్టి మరి అందరు కలిసి సుంకరి రవి గారిని ఎన్నుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ పేరు పేరున మీ అందరు మీ అందరినీ కోరడం జరుగుతుంది. అందుకే ఎవరు మర్చిపోకుండా అన్ని అన్ని వేళలు మీకు సాయంగా ఉంటాడు. అసలు రవి అంటే ఇంటికి పోయి మాట్లాడినా కానీ మీకు ఏం విలువీయకుండా ఉండడు. ఈ పని చేయలేదంటే మీ ముందుకు వచ్చి చేస్తాడు. కాబట్టి మీరు సుంకరి రాజ్ కుమార్ గారిని గెలిపించాలి. చెత్త బుట్ట గుర్తుకే, చెత్త బుట్ట గుర్తుకే.